Praise the Lord. నేటి వాక్యము కీర్తనల గ్రంథము 42వ అధ్యాయము 2వ వచనం. నా ప్రాణము దేవుని కొరకు తృష్ణగొనుచున్నది, జీవము గల దేవుని కొరకు తృష్ణగొనుచున్నది. దేవుని సన్నిధికి నేనెప్పుడు వచ్చెదను? ఆయన సన్నిధిని నేనెప్పుడు కనబడెదను? మనం కృంగిపోయినప్పుడు వెతకవలసినదేమిటో భక్తుడు ఇక్కడ మనకు చూపిస్తున్నాడు. సంపదలు, పేరు ప్రతిష్టలు, అధికారం కావు. కేవలం దేవుడిచ్చే వరాలే కాదు. మనం వెతకవలసినది సాక్షాత్తు దేవుణ్ణి. విశ్వాన్ని సృష్టించిన వానితో వ్యక్తిగత అనుభవం కలగడం మనం సంపాదించుకోగలిగినది మరి దేనికంటే ఎంతో విలువైనది. కనుక భక్తుని యొక్క స్థితికి ఒక 5 కారణాలు మనం చూడవచ్చు. దేవుణ్ణి వెతికాడు, కానీ ఆయన సన్నిధిని చేరేటువంటి మంచి అనుభవాన్ని పొందలేకపోయాడు. ఇక రెండవదిగా, దేవుడు అతన్ని వదిలివేసినట్టుగా కనిపిస్తుంది కాబట్టి అతని శత్రువులు అతన్ని ఎత్తిపొడుస్తూ ఉండవచ్చు. మూడవదిగా, ఇంతకు ముందు అతడు అనుభవించిన ఆనందకరమైన మంచి రోజులతో ఇప్పటి కష్టకాలాన్ని పోల్చుకుంటున్నాడు. నాలుగవదిగా, దేవుడు తన పైకి పంపిన కష్టాలు దుఃఖాలలో తాను మునిగిపోయి ఉన్నట్టు అతను భావిస్తున్నాడు. ఐదవది, తాత్కాలికంగా దేవుడు తన్ను మరిచిపోయాడని అతనికి అనిపించింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన జీవితాల్లో కూడా ఇలాంటి అనుభవాలు కలిగి ఉండవచ్చు. అయితే ఇక్కడ మనం నేర్చుకోవలసిన పాఠం ఏమిటి అంటే, ఈ స్థితిలో ఉన్న మనము జీవము కలిగిన దేవుడని, ఆదరించే దేవుడని, ఆదుకునే దేవుడని ఆ విశ్వాసముతో మనము ఆయన వైపు చూడగలిగినప్పుడు ఖచ్చితంగా ఆయన ద్వారా మనము మరలా పోగొట్టుకున్న సమాధాన పరిస్థితిని పొందుకోగలం. అట్టి కృపకు మనందరం పాత్రులుగా ఉందుముగాక. ఆమేన్.